నమస్తే, welcome to N V T V twenty four into seven news channel. Sathya Sai జిల్లా కదిరి నియోజకవర్గం తనికలులో సిపిఎం నాయకులు ఘనంగా సుందర్ రామిరెడ్డి వర్ధంతి వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఈ వర్ధంతి సందర్భంగా సిపిఎం నాయకులు శివన్న మాట్లాడుతూ సుందర్ రామిరెడ్డి సామాన్య వర్గానికి సిపిఎం పార్టీలో పనిచేయడానికి ముందుకు వచ్చి ప్రతి ఒక్క పేదవాడికి నేనున్నాను అంటూ ఆయన నిలిచిన వారు. సుందరయ్య లాంటి మహానేతకు మనమందరము వర్ధంతి చేసుకోవడం మహా గొప్ప అవకాశం. ఆయన సేవలు మర్చిపోకుండా మేము కూడా గుర్తు పెట్టుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు శివన్న, సిఐటియు వేమన్న, వ్యవసాయ కార్మిక శ్రీనివాసులు, నాగేంద్ర, వెంకటేష్, ఆడిప్ప నరసింహ, సిపిఎం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నెల్లూరు జిల్లాలో ఆ రోజు పెద్ద కుటుంబం అంటే వే వందల వేల ఎకరాల్లో ఉన్న కలిగిన వాళ్ళు సుందరయ్య గారు. అతని పేరు సుందర రామిరెడ్డి అని చెప్పి వా వాళ్ళ నిజ నిజమైన పేరు. అతను సామాజిక వర్గానికి సిపిఎం పార్టీలో పని చేయడానికి ముందుకొచ్చి ప్రతి ఒక్క పేదవాడికి నేనున్నానంటూ ఆయన నిలిచినవాడు సుందరయ్య గారు. అలాంటి మహానేత ఈరోజు వర్ధంతి జరుపుకుంటున్నాం. ఆ ఆయన సేవలు మర్చిపోకుండా మనం కూడా ప్రతి ఒక్క పేదోళ్లకు పే పేద ధనిక వర్గం అనకుండా ఎవరైతే కష్టాల్లో ఉన్నారో వాళ్ళందరికీ మనము కూడా అండగా ఉండాలి. వాళ్లకు అండగా ఉండేదే కాకుండా ఏదైనా పెద్ద సామాజిక వర్గం అనేది ఉంటుంది, వాళ్ళను అణగదొక్కే ధోరణిలో కూడా చాలామంది చేస్తున్నారు. ఆ అణగదొక్కే ధోరణి కూడా ఒక సిపిఎం పార్టీ ఓ అండగా ఉండి ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా సుందరరామిరెడ్డి గారు ఆ రోజు ప్రతి ఒక్క పేద ఆయనకు పెళ్లి చేసుకోకుండా వాళ్ళ ఇంట్లోనే వ్యతిరేకత అంటే వాళ్ళ ఇంట్లోనే నేను ఒక అండరాని వారి దగ్గరికి పోతానారా అని చెప్పి వాళ్ళ అమ్మా నాయన కూడా అని అంటే, లేదు నాకు వాళ్ళే కావాలా, మీరేం అవసరం, నా నా కులమత పదం ఉండకూడదు, మేమైతే సిపిఎం పార్టీ అంటే కులమతం లేని పార్టీ, దాంట్లో నేను నాకు వచ్చిన వాటా ఎంత ఉందో అంతా ఇచ్చేయండి అని చెప్పి ఆ రోజు మొత్తం అంతా ఆయనకు వచ్చిన వాటా మొత్తం పేద ప్రజలకు పంచడం జరిగింది. అలాంటి నేత సిపిఎం పార్టీ స్థాపించిన వాళ్ళు. కాకపోతే ఆయన మూడు సార్లు అసెంబ్లీకి పోయినాడు, ఒకసారి పార్లమెంటుకి పోయినాడు. ఎందుకంటే ఆయన మంచితనం ఉండబట్టే ఆ రోజు గెలిచినాడు. ఆ రోజు పార్లమెంట్లో సైకిల్.